మత్తయి సువార్త తీసుకోండి ఒకసారి. మత్తయి సువార్త 9వ అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 17వ వచనం.
మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయెను.
మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయరు, పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్షారసము కారిపోవును, తిత్తులు పాడగును.
పోసిన యెడల తిత్తులు పిగిలి ద్రాక్షారసము కారిపోవును. తిత్తులు పాడగును. అయితే క్రొత్త ద్రాక్షారసము క్రొత్త తిత్తులలో పోయుదురు.
క్రొత్త ద్రాక్షారసము క్రొత్త తిత్తులలో పోయిదురు, అప్పుడు ఆ రెండును చెడిపోక ఇండునని చెప్పెను.
అప్పుడు ఆ రెండును చెడిపోక యుండునని చెప్పెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చూడండి, మన ఆత్మీయ జీవితానికి ఒక గుణపాఠాన్ని దేవుడు నేర్పించబోతున్నాడు ఈరోజు. పాత తిత్తులలో ఎవ్వరు కూడా క్రొత్త ద్రాక్షారసాన్ని ఏం చేయలేరంటమ్మా, పోయరు.
పోయరు.
ఒకవేళ పోస్తే ఆ తిత్తులు ఏమైతాయి అంటున్నాడు? పిగిలిపోతుందంటే మన భాషలో చినిగిపోతుంది, పగిలిపోతుంది. అవునా? ఆ పగిలిపోయి పిగిలిపోయిన తర్వాత లోపల ఉన్న ద్రాక్షారసం అంతా కూడా ఏమైపోద్దంట? కారిపోతుంది. ఇంకోటి చూడండి, అలాగే పోసావంటే పాత తిత్తులలో ఉన్న ద్రాక్షారసం ఏమైపోద్దంటండి? పాడైపోతుంది, చెడిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ పాత జీవితంలోనే నువ్వు ఉండి, పాత అలవాట్లతోనే ఉండి, పాత ఆలోచనలతోనే ఉండి, ఎవరు చూడటం లేదు కదా ముసలంలాగా మూలుగొచ్చని, అర్థమవుతుందా? ముసలోళ్ళలాగా ఎగిరొచ్చని, లేదంటే వాడిలాగా వీడిలాగా బ్రతుకొచ్చని నువ్వు మూలుగుతూ ముక్కలాడుకుంటూ నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నట్లయితే, నీలో ఉన్నటువంటి కొత్త కార్యాలు ఏదైతే ఉందో, నీ కొరకు ఏర్పాటు చేసిన కొత్త జీవితం ఏదైతే ఉందో ఆ దానిని నువ్వు పొందుకోలేకుండా పోతావు. ఎందుకో తెలుసా? నీ పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసాన్ని పోయటానికి వీలు లేదు. ఎందుకంటే పాత తిత్తులు కొత్తగా మార్చబడాలి. హల్లెలూయా. పాత జీవితము కొత్తగా మార్చబడాలి. హల్లెలూయా. పాత అలవాట్లు నూతనంగా మార్చబడాలి. ఏదైతే మనము మసకలో ముసగలో కార్యాలు జరిగిస్తున్నామో అవన్నీ కూడా మరుగు చేయబడి బహిరంగముగా దేవుని ఎదుట, సింహాసనం ఎదుట ఎలాంటి లోపము లేని వారిగా మనము కనబడాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉంటూ ఉన్నది. చూడండి, చాలా స్పష్టంగా చెప్తుంది, పాత తిత్తులలో ఎవరైనా క్రొత్త ద్రాక్షారసాన్ని పోస్తారా? పోయరు. అలాంటి తిత్తుల గురించే మనం చూసుకుంటే కొత్త ఆత్మను, లేదంటే నూతనమైన ఆత్మను దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతుండేటప్పుడు ఇంకా పాత జీవితాన్ని నేను చేసుకుంటూ, పాత అలవాట్లలోనే ఉంటూ, పాత కార్యాలే జరిగించుకుంటూ, పాత యొక్క రోత కలిగిన జీవితాన్ని జీవిస్తూ ఉంటూ, పరిశుద్ధాత్ముడా దిగి రమ్ము నా పైన అంటే వస్తాడా? ఏమంటాడు ఆయన? మొదట నువ్వు పాత జీవితాన్ని విడిచిపెట్టరా, ఎవరి దగ్గర తెలియదు అనుకుంటున్నావు. అందుకే అంటాడు, ఎవడైనా నీతిమంతుడు కలడేమో అని లోకమంతటా దేవుని యొక్క కన్నులు ఏం చేస్తుందంటండి? సంచరిస్తూ ఉంది. హల్లెలూయా.
పాస్టర్ దగ్గర కళ్ళు మూసుకునేయచ్చు మనం, అర్థమవుతుందా? వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కళ్ళు కప్పేయచ్చు, కానీ కన్నులు కప్పలేనటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీవు నేను ఆరాధిస్తున్నటువంటి యేసయ్యా. హల్లెలూయా. ఆయనకి కంటికి మరుగుగా నువ్వు ఏ కార్యమైనా చేయగలుగుతావా? ఒకవేళ ఇన్ని రోజులు అనుకున్నారేమో చాలా మంది సవాలు వేసుకుని భుజాలు తట్టుకుంటూ, ఆహా నేను చేసే కార్యాలు ఎవరికి తెలియదు, నేను చేసే నాటకాలు ఎవరికి తెలియదు, నేను చేస్తున్నటువంటి పన్నాగాలు ఎవరికి తెలియదు అని చెప్పి మనకు మనమే తలంచుకుంటూ ఒకవేళ కార్యాలు జరిగిస్తుంటే జాగ్రత్త. నిన్ను చూసేవాడు, నీ పని పట్టేవాడు, నీకు జీతం ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా ఈ పాత జీవితంలో రోత కలిగిన జీవితమే నువ్వు జీవిస్తూ ఉన్నావా? జాగ్రత్త, నీ దినాలు దగ్గర పడ్డాయి. అందుకే అంటున్నాడు, పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసాన్ని పోయరు. పోసిన ఎడల తిత్తులు ఏమైపోతాయంట? పిగిలి. తర్వాత ఏమవుతుంది? ద్రాక్షారసము కారిపోను. ఈరోజు చాలా మంది మీకు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ దేవుణ్ణి, లేదంటే మీకు ఇచ్చిన ఆ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని చాలా మంది పాడు చేసుకుంటున్నారు. రీజన్ ఏంటో తెలుసా? రోత పాత జీవితాలు అలాగే ఉన్నాయి. జనవరిలో ఒక వాగ్దానం తీసుకునేసి, అర్థమవుతుందా? December 31 జనవరిలో మనం ఏం చేసామమ్మా? December 31 ఎండింగ్లో జనవరిలో ఒక వాగ్దానం తీసుకుని, ఈ వాగ్దానాన్ని నేను నా జీవితంలో ఈ సంవత్సరం అంతా నడుచుకుంటానని తీసి పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అర్థమవుతుందా? ఈ రోజున ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు పాడైపోయినాయి. ఎందుకో తెలుసా? పాత తిత్తులన్నీ అలాగే ఉన్నాయంట. 2025వ సంవత్సరం జనవరిలో మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ గాలి కొట్టుకుని బాయ, తీసుకున్న వాగ్దానాలు చేతిలో పెట్టుకోలేదంటే బైబిల్లో పెట్టుకునేసి, ఈరోజు December 31 ఈరోజు ఆ సంవత్సరంలో ఈ 25వ సంవత్సరంలో జనవరిలో ఏ వాగ్దానం ఇచ్చాడా అని చెప్పి తీసి చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, పాత జీవితమే జీవించుకుంటూ ఉంటే కొత్త ఆశీర్వాదాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. హల్లెలూయా. నూతనమైన ఆశీర్వాదం మనకు కావాలంటే దానిని పొందుకోగలిగినటువంటి స్థితిలో ఉండాలి. హల్లెలూయా. ఈ భూమి మీద చాలా రకాలైన ఉద్యోగాలు ఉన్నాయి. ఆ ఉద్యోగాలన్నిటికీ అందరూ క్వాలిఫై అవుతారంటే అది తప్పు. అర్థమవుతుందా? కొన్ని క్వాలిఫై అయ్యేటువంటి జాబులు కొన్ని ఉన్నాయి. ఈ ఉద్యోగానికి ఇంతవరకు మాత్రమే చదివి ఉండాలని కొంతమంది అంటారు. అవునా? డిగ్రీ చదివినామంటే ఈ డిగ్రీ క్వాలిఫికేషన్ తగినట్టుగా ఒక ఉద్యోగం మనకి ఉంటుంది. 10th అంటే దానికి తగినట్టుగా ఒక ఉద్యోగాన్ని మనం చూస్ చేసుకుంటాం, ఉంటుంది, ఏర్పాటు చేయబడి ఉంటుంది. హల్లెలూయా. ఆఫ్టర్ ఆల్ ఈ రోజు ఉండి రేపు మాయమయ్యే, కనుమరుగయ్యే వీటి కొరకే మనం ఇంత క్వాలిఫికేషన్ని, క్వాలిటీని మనం చూస్తుండేటప్పుడు, మరి పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించాలని, తన పరిశుద్ధాత్మను నీ మీద కుమ్మరించాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి ఆ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నావా? ఆ అర్హతను కలిగి ఉన్నావా? ఒకసారి గుండె మీద చేసుకొని చూడు.
నాకు యోగ్యత ఉందా? అర్హత ఉందా? నేను పొందుకోవడానికి నేను యోగ్యుడేనా? అసలు దీన్ని నేను పొందుకోవడానికి అర్హుణ్ణేనా? ఏం నమ్మి నీకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి చెప్పు? నీలో ఏం చూసి 2 లక్షలు ఇవ్వాలి నీ చేతిలో చెప్పు? ఆఫ్టర్ ఆల్ 1,00,000 రూపాయలు ఇస్తేనే నీ మీద నమ్మకం లేదంటారు చాలామంది. అలాంటి దేవాదేవుడు నీకు పరిశుద్ధాత్మను ఫ్రీగా ఇవ్వాలనుకుంటా అన్నాడు, ఉచితంగా ఇవ్వాలి అని నేను ఆశపడుతూ ఉన్నాడు. మరి ఉచితంగా ఇచ్చే ఆ పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు పొందుకోవటానికి ఫిట్ ఉన్నావా? నువ్వు ఫిట్టా అన్ఫిట్టా హోలీ స్పిరిట్ని పొందుకోవటానికి? హల్లెలూయా. నా ప్రియమైనటువంటి వాళ్ళ ఆలోచన చేసి చూడండి. పాత తిత్తులలో ఎవడైనా కొత్త ద్రాక్షరసాన్ని ఏం చేయలేడంట, పోయడు. ఈరోజు అనుకోవచ్చు మనం, ఎలాగున్నా సరే నా దేవుడు నన్ను క్షమించేస్తాడబ్బా ఏమన్నా అనుకోండి, నేనేం పాపం చేసినా దేవుని దగ్గర వచ్చి కాళ్ళము మోకరించేసి కళ్ళలో రెండు నీళ్ళు ఇచ్చి వదిలేస్తే దేవుడు ఖచ్చితంగా నా పాపాలు క్షమించేస్తాడు. మీ అమ్మ మీ నాన్న అలాంటి యాటిట్యూడ్ కలిగిన వాళ్ళేమో, నీవు ఆరాధిస్తున్న దేవుడు అలాంటి యాటిట్యూడ్ కలిగిన వాడు కానే కాదు. ఎవరి దగ్గరయ్యా నీ యొక్క నాటకాలు అంటాడు ఆయన. హల్లెలూయా. మరి నువ్వు దొంగేడు పేర్చినంత మాత్రం నేను నమ్మేసేకి మీ అమ్మ కాదు కదా, మీ నాన్న కాదు కదా. హల్లెలూయా. నాన్నను అమ్మను మనం ఏం చేయొచ్చు? మభ్యపెట్టచ్చు, కన్నీరు ఇచ్చేసి వాళ్ళని కరిగించేయచ్చు. దేవుడి దగ్గర నువ్వు కన్నీరు కార్చావంటే ప్రతి కన్నీటికి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? లెక్క చూపెడతాడు నీకు. నాయనా, ఎందుకొరకు నువ్వు కన్నీరు కార్చినావు? ఈ దొంగేడుపు ఎవరి కోసం? ఎందుకొరకు ఈ దొంగేడుపు? ఎందుకొరకు ఈ దొంగ ప్రార్థన? ఎందుకొరకు ఈ దొంగ ఆరాధన? దేవుడు అదే అడుగుతాడు. ఆలోచన చేసి చూడండి. పాత జీవితంలో పాత కార్యాలన్నీ మీతో పాటు ఈ 2025వ సంవత్సరంతో పాటు అవన్నీ కూడా భూస్థాపన చేయాలి. ఎలాగైతే గొంగళి పురుగు నుంచి సీతాకోక చిలుక రూపాంతరము చెంది బయటకు వస్తుందో, నా ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈరోజు ఈ సంఘంలో నిలబడిన నీ నా జీవితాలతో దేవుడు చెప్తున్న ఒకే ఒక్క మాట, ఇప్పటి నుంచి నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టేటప్పుడు నీలో నుంచి ఒక నూతనమైనటువంటి మనిషి బయటికి రావాలి. హల్లెలూయా. నీ మార్పు కనబడాలి. మాటలో మార్పు, ప్రవర్తనలో మార్పు, ప్రార్థనలో మార్పు, యోచనలో మార్పు, మాట్లాడే విధానంలో మార్పు, భక్తి చేసే భక్తిలో మార్పు, చదివే బైబిల్ చదివే లేఖనాల్లో మార్పు, నీ జీవితంలో మార్పు అనేది కనబడాలి. అది దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. సంవత్సరాలు తరిగిపోతున్నా, దినాలు తరిగిపోతున్నా, నెలలు తరిగిపోతున్నా మన జీవితంలో మార్పు రాకపోతే మన బ్రతికే క్రైస్తవ జీవితానికి ఒక లెక్క ఉండదు. నీలో ఉన్న క్రీస్తు ఎదుటి వ్యక్తికి ప్రతిబింబించాలి అంటే మొదట నీలో ఉన్న పాత రోత కలిగిన జీవితాలు సమాధి చేయబడాలి, అది భూస్థాపితం చేయబడాలి. అది ఎప్పుడైతే చేయబడుతుందో నిజంగా నీలో ఉన్న క్రీస్తు ఎదుటి వ్యక్తికి ప్రత్యక్షమవుతాడు. నిన్ను బట్టి నువ్వు దేవుని బిడ్డవని చెప్పి వాడు గుర్తిస్తాడు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి రిఫ్లెక్షన్ మనలో కనబడాలి, క్రీస్తు యొక్క ప్రతిబింబం.
హల్లెలూయా. చూడండి, ఈ మాట జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఈరోజు ఎంతమంది అండి, ఎంతమంది అండి మీకు ఇచ్చినటువంటి ఈ పరిశుద్ధాత్మను, మనకిచ్చినటువంటి ఈ రక్షణను కాపాడుకున్నామా, పాడు చేసుకున్నామా? చెప్పండి ఒకసారి.